ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని సమస్త గురు పరంపరకు నమస్కారము చేసుకుంటూ ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మన గురుదేవులు అందించినటువంటి గోమతి విద్యను అభ్యసిద్దాము. ఈ గోమతి విద్యను అభ్యసించటం వల్ల మూఢభక్తి కాకుండా సజ్ఞానపూర్వకమైనటువంటి దృఢమైనటువంటి గోభక్తి మనకు కలుగుతుంది. కనుక ఒక పాఠ్య ప్రణాళికగా మనకు మహాపురాణములు అందించినటువంటి ఈ గోమతి విద్యను కొనసాగిద్దాము. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయేభ్య ఏవ చ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. అమ్మవారికి దివ్యమైనటువంటి నామములు, మంత్రములను ఇందులో ఇచ్చారు. నమో గోభ్యః. గోవు శబ్దమునకు అనేక అర్థములు ఉన్నాయి, వాటిల్లో ఇది ఒకటి. గోమాతకు మనము ఒక మంత్రము అన్నమాట. నమో గోభ్యః శ్రీమతీభ్యః, ఓం శ్రీమతీభ్యై నమః. ఇది మరొక మంత్రం. లక్ష్మీదేవి, గోమాత, గోమాత శ్రీ అంటే లక్ష్మీదేవి, మతి శ్రీమతి అని అంటే ఇక్కడ మనకు ఆ సమస్త ఐశ్వర్యములు కలిగేటువంటి ఇచ్చేటటువంటి అమ్మవారు శ్రీమతిభ్య. సౌరభేయిభ్య ఏవచ, సౌరభేయి, ఓం సౌరభేయై నమః అని అంటే సురభిమాత సంతానం. ఓం నమో బ్రహ్మసుత, ఓం నమో బ్రహ్మసుతాయై నమః అని చెప్పనంటే బ్రహ్మదేవుని కుమార్తె. పవిత్రాభ్యో ఓం పవిత్రాయై నమః.
అమ్మవారికి ఉన్నటువంటి మంత్రములు ఇవి. ఈ ఒక్క శ్లోకము మనకు అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రములను చెబుతోంది ఈ విద్య. ఎవరైతే ఈ శ్లోకాన్ని చదువుకుంటారో ఈ మంత్రాలను వారు నమస్కారం చేసుకుంటూ గోమాతకు ఈ మంత్రములతోటి పూజ చేసిన వారు అవుతారు. ఈ మంత్రములను స్మరించినందువల్ల ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం, లోకాలన్నీ, ప్రాణులన్నీ, దేవతలన్నీ, సమస్త సృష్టి ఆధారపడి ఉండి సమస్త సృష్టి ఆవరించి ఉన్నటువంటి గోమాతను ప్రసన్నము చేసుకోవాలి అని అంటే ఈ మంత్రములు ముఖ్యమైనటువంటి. కనుక ఈ గోమతి విద్యలో ఉన్నటువంటి బీజాక్షరములు, మంత్రములు ఇవి. సరే, ఇవి కేవలము అందులో ఉన్నటువంటి వాటిల్నే చెబుతున్నాము, కానీ ఈ సామాజిక మాధ్యమాల్లో మేము మంత్రోపదేశము అయితే చేయట్లేదు. అందులో ఉన్నది చెబుతున్నాము అంతవరకే. కానీ దీన్ని మంత్రోపదేశము కావలసిన వారు మమ్మల్ని సంప్రదించవలసిందే. కానీ అయితే ఈ గోమతి విద్యలో ఏమేమిటి అని అంటే ఇదిగో ఈ విధమైనటువంటి మంత్రములు ఉన్నాయి అని తెలుసుకోవడానికి. ఈ ఒక్కొక్క మంత్రానికి కూడా మంత్రశక్తులు ఇత్యాదులు ఉన్నాయి, వివరణలు కూడా అంతే ఉన్నాయి. అయితే సామాజిక మాధ్యమాల్లో ఎంతవరకు చెప్పచ్చో ఎంతవరకు చేయవచ్చో అంతవరకే చేయాలి కనుక ఇంతవరకు మాత్రమే చెప్తున్నాం. ఈ గోమతి విద్యలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి మహామంత్రములు, బీజ మంత్రములు అనేటువంటివి కూడా ఈ గోమతి విద్య ద్వారా గురుదేవులు మనకు అగ్నిపురాణము నుంచి సేకరించి అందించారు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.